సేమియా పాయసం చల్లారుతున్న కొద్దీ చిక్కబడుతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. సాయంత్రం వరకు అయినా సరే సేమియా పాయసం ఇలాగనే ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి లో ఫ్లేమ్లో దూరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు సేమియా వేసేసి లో ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇలా 2 కప్పుల వరకు వాటర్ పోసేసుకొని బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. సేమియా మొత్తం ఉడికిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పాలైతే వేసుకోవాలి. కాచి చల్లార్చుకున్న పాలు వేసేసుకొని మీ దగ్గర ఉంటే కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి, లేదంటే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. మొత్తం ఒకసారి కలిపేసి డ్రై ఫ్రూట్స్ చల్లుకుంటే సాయంత్రం వరకు అయినా సరే చిక్కపడదు. మీరు ఒకసారి ట్రై చేయండి.